నమస్తే మిత్రులారా, welcome to Durga Jyothi YouTube channel. ఈరోజు మన ఛానల్లో మైదా పిండితో బోండాలు ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మరి దీనికి కావాల్సింది ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు ఇడ్లీ రవ్వ. ఈ పది రూపాయల ప్యాకెట్ అండి. పది రూపాయల ప్యాకెట్తో రెండు ప్యాకెట్ల పెరుగు వేసుకోండి. అలాగే కొద్దిగా వంట సోడా, మీ రుచికి సరిపడా ఉప్పు వేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకొని ఒక అరగంట గంట అయినా పక్కన పెట్టుకోవాలండి. ఇది మంచిగా నానాలి. ఒకవేళ వాటర్ ఎక్కువైనా పర్లేదండి, మా రవ్వ ఉంటుంది కాబట్టి పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. చేత్తోనే కలుపుకోండి, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఈ బోండాల్ని మనం తొందరగా చేసుకోవచ్చండి. ఎటైనా వెళ్ళాలన్నా, లేకపోతే పిల్లలు ఏమైనా స్నాక్స్ లాంటివి అడిగినా, లేదా మార్నింగ్ టిఫిన్ చేసుకోవాలన్నా ఇది కేవలం పది నిమిషాల్లో అయిపోతుంది. మనకు ఒకవేళ నానబెట్టుకోకపోయినా ఏం కదండి, నానితే పిండి మంచిగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులో ఈ బోండాలు వేసేసుకోవాలండి. రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనం ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనకి చట్నీ కూడా ఏం అవసరం లేదండి, అలానే తినేయొచ్చు. మంచిగా స్పైసీగా కూడా ఉంటాయి. చూడండి, మన బోండాలు రెండు వైపులా మంచిగా వేగిపోయాయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన త్వరగా చేసుకునే మైదాపిండి బోండాలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి మాతో. అండ్ లోపల చూడండి, మనకు అస్సలు పిండి పిండి ఏమి ఉండదండి, మంచి కుక్ అవుతాయండి లోపల కూడా. మా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.